హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ ఏంటి అంటే, మా హస్బెండ్ అయితే కూల్ కూల్గా ఉందని అయితే చికెన్ అయితే ఫ్రై చేయమన్నారండి. నేను చికెన్ తెచ్చుకోమని చెప్పాను. మా హస్బెండ్ వెళ్ళారు. విజయవాడలో టూ త్రీ డేస్ నుంచి అయితే కంటిన్యూషన్గా వర్షాలు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, పొలాలన్నీ వాటర్తో ఎలా నిండిపోయినాయో. బట్టలు కూడా సరిగ్గా ఆడటం లేదు. పిల్ల చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో చాలా ఇబ్బంది. ఇలా బట్టలు ఆరకపోతే చిరాకుగా అనిపిస్తుంది. సో ఆయన వచ్చేలోపు ఆయన కోసం రాగి జావా అలాగే ఎగ్స్ని బాయిలింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. సో రాగి జావా కోసం రాగి పిండిని అయితే నానబెట్టేసుకున్నాను ఒక గిన్నెలో. ఇంకో గిన్నెలో అయితే వాటర్ అయితే హాట్ వాటర్ అయితే పెట్టేశాను. మరుగుతున్నాయి వాటరు. మరుగుతున్న వాటర్లో ఏదైతే నానబెట్టుకున్నామో రాగి పిండి దాన్ని వేసేసి దానిలో ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంతమంది బెల్లం కూడా వేసుకుంటారు. బెల్లం పాలు కాంబినేషన్, సాల్ట్ పెరుగు కానీ మజ్జిగ కానీ కాంబినేషన్ అయితే తాగుతారు. సో మా హస్బెండ్ అయితే వచ్చేసారు. ఆయన చికెన్ అలాగే పాప కోసం ఫ్రూట్స్ అండ్ టమాటోస్ కూడా తీసుకొచ్చారు. ఎందుకంటే టమాటా రసం చేస్తానన్నాను. సో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేయడానికి అల్లం కూడా బయట పెట్టాను అనమాట. సో చికెన్ అయితే తీసుకొచ్చారు కదా, అదిగోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అల్లం మిక్సీ జార్లో అల్లము అలాగే వెల్లుల్లిపాయలు వేసుకుని కొంచెం పసుపు ఉప్పు వేసుకున్నాను. పసుపు ఉప్పు ఎందుకు అంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా. సో అందుకని టమాటా రసం కోసం టూ టమాటోస్ అలాగే చింతపండు వేసుకుని ఒక గిన్నెలో కొంచెం వాటర్ వేసుకుని మనం అయితే స్టవ్ మీద పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్. కొంచెం హీట్ అయ్యాక టమాటా ముక్కలు తీసేయాలి, దానివల్ల టమాటా స్మెల్ రాదనమాట. సో ఈ లోపు చికెన్ అయితే నీట్గా కడిగేసుకున్నాను. కడిగేసి దానిలోకి ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టించేసాను. సాల్ట్, పసుపు, కారం, గరం మసాలా, అలాగే మన పెరుగు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ లెమన్ అయితే పిండేసి పెట్టాను అనమాట. ఒక టెన్ మినిట్స్ అలాగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి అలాగా పట్టేదాకా ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్నాను. అంతకుమించి మనకు టైం లేదు, ఎందుకంటే మా హస్బెండ్కి నేను లంచ్ రెడీ చేసి పెట్టాలి కదా. సో అందుకని నెక్స్ట్ వచ్చేసి ఇదైతే కొంచెం ఉడికిందండి. ఉడికిన తర్వాత దీన్ని అయితే చల్లారిన తర్వాత మంచిగా పిండేసి అయితే రసం రెడీ చేస్తాను. ఈ లోపు అయితే బాండి పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేయాలి చికెన్ ఫ్రైకి. నేను నా స్టైల్లో ఇలాగే చేస్తానండి చికెన్ ఫ్రై. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా. నెక్స్ట్ వచ్చేసి ఏదైతే మనం చికెన్కి అన్నీ పట్టించి పక్కన పెట్టామో ఆ చికెన్ అయితే వేయాలి. ఎప్పుడు ఆనియన్స్ బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత. సో రసానికి టమాటోస్ అవన్నీ మంచిగా పిండేసి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసాను. దాంట్లో ఆనియన్స్, పసుపు, ఉప్పు, కారం, అలాగే నా దగ్గర రసం పొడి అయితే ఉంటుంది ఫ్రెండ్, రసం పొడి వేసుకున్నాను. టూ ఎండుమిర్చి అలాగే మన కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. రసం మరుగుతుంది, చికెన్ కూడా మగ్గుతుంది అనమాట పక్కన. నెక్స్ట్ వచ్చేసి రాగి జావ అయితే రెడీ చేస్తున్నాను. మనకి ఎగ్స్ బాయిలింగ్ అయిపోయినాయి. సో తొక్కలు తీసి పక్కన పెట్టాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాక్స్ స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, సో బాక్స్లోకి అయితే తీసేసాను. మన రాగి జావ అయిపోయింది కదా, దాంట్లో చల్లారిన తర్వాత టూ త్రీ స్పూన్స్ పెరుగు అయితే వేసుకున్నాను. నేను పెరుగే వేసుకుని అలా చేసుకుంటాను అనమాట మజ్జిగ జావలాగా. నెక్స్ట్ వచ్చేసి రసం రెడీ అయిపోయింది, తాలింపు కూడా పెట్టేశాను.
నెక్స్ట్ రసాన్ని అయితే చల్లారబెడుతున్నాను, ఎందుకంటే మా హస్బెండ్కి బాక్స్ రెడీ చేయాలి కదా, సో అందుకని వేడిగా ఉంటే ఇబ్బంది పడతారని. సో నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఫ్రై అయిపోయింది కదా, సో ఆయన అయితే టేస్ట్ చేయమని చెప్తున్నాను. బాగుంది అని అన్నారు. ఆయనకి చాలా ఇష్టం చికెన్ అంటే. సో లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేస్తున్నాను. రైసు అలాగే కర్రీ అండ్ రసం, రాగి జావ అన్నమాట. రాగి జావ తీసుకెళ్తా అన్నారు, ఎందుకంటే టీ తాగుతారు ఇప్పుడు. సో అందుకని జావ తీసుకెళ్ళి అక్కడ తాగుతానన్నారు. టైం అయిపోతుందని ఫాస్ట్గా టీ అయితే తాగేస్తున్నారు. మా పాప బొమ్మలు చూస్తుంది, చిన్న పాపను ఉయ్యాలు ఊపుతున్నారు. సో వెళ్ళిపోయారు వాళ్ళిద్దరు. మన వీడియో ఎలా ఉందో చెప్పండి.